Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నానండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని అయితే తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మారుతి సుజుకి Ertiga ZDI plus అండి. Top end variant, fully top end అనేది. రెండు వేల పదహారు మోడల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. కేవలం నలభై మూడు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. చిన్న చిన్న టచ్అప్స్ అయితే చేసినారు. బంపర్స్ అవన్నీ చిన్న చిన్న టచ్అప్స్ అయితే చేసినారు. కానీ వెహికల్ పార్ట్స్ అయితే ఏం చేంజ్ కాలేదు. గ్లాసులు మొత్తం ఒరిజినల్ ఉన్నాయి. ఒక ఫ్రంట్, ఒక బ్యాక్ గ్లాస్ తప్పనిచ్చి మిగిలిన గ్లాసెస్ మొత్తం ఒరిజినల్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్ ఏవి కూడా చేంజ్ కాలేదండి. చిన్న చిన్న టచ్అప్స్ అయితే అయినాయి. చేంజ్ అయితే ఏమీ కాలేదు వెహికల్కి. నలభై మూడు వేలు అయితే ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. మీరు మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత మీకు వెహికల్ ప్రైస్ కూడా చెప్తాను. మీకు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి మీరు. టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి వెహికల్ది. ఒకసారి చూడవచ్చు మీరు. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్ అండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే లేదండి. సో మీకు చూపిస్తున్నాను టైమింగ్ చైన్ అండి. ఇది టైమింగ్ చైన్ అయితే ఎటువంటి చేంజ్ అయితే కాలేదు. ఒరిజినల్గా అయితే ఉంది టైమింగ్ చైన్. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి. ఒకసారి చూడొచ్చు. బాన్లెట్ పట్టి అనేది కూడా కంపెనీ నుంచి వచ్చింది ఉంది. ఏదైతే మారలేదండి వెహికల్కి. ఇది టోటల్ యొక్క వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. టైర్ కండిషన్ చూసుకుంటే ఒక fifty to sixty percent tyre condition అయితే ఉందండి. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ వస్తాయి. Z D I plus top end variant కాబట్టి అలాయ్ వీల్స్ అయితే వస్తాయి వెహికల్కి. సో చూడొచ్చు. మీకు ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసి తీసుకోవచ్చు వెహికల్ది. షోరూమ్ ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు. నాలుగు windows, power windows, power steering, central locking system అన్నీ అయితే వస్తాయి వెహికల్కి. చూడొచ్చు ఒకసారి interior. Company fitted seat covers అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ అయితే ఏం మార్చలేదు వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుంది వెహికల్కి. ఇది కీలెస్ ఎంట్రీ. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ స్టార్ట్ అయితే అయిపోతుంది. ఒకసారి చూడొచ్చు. నలభై మూడు వేలు అయితే రీడింగ్ ఉందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి.
చూడొచ్చు. బ్యాక్ కెమెరా కూడా వర్కింగ్ అయితే ఉంది వెహికల్కి. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్, సేఫ్టీ పరంగా చూసినట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఒకటి డ్రైవర్ సైడ్ అయితే వస్తుంది, ఇంకోటి వచ్చేసి కో డ్రైవర్ సైడ్ అయితే వస్తాయి. ఇది టచ్ స్క్రీన్ అండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంటుంది వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఇంజన్ పరంగా అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి వెహికల్. మీకు ఇంటీరియర్ కూడా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు. Fifty to sixty percent back side tyres కూడా ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క total side look, back side కూడా చూడొచ్చు మీరు. సో చూడొచ్చండి. బాడీ లైనింగ్ అనుకోండి, బాడీ పంచింగ్ అనుకోండి, ఎక్కడ మిస్ అయితే కాలేదు వెహికల్కి. స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను. స్టెప్నీ టైర్ వచ్చేసి eighty to ninety percent stepney tyre అయితే ఉందండి. ఇది టోటల్ వెహికల్ యొక్క సైడ్ లుక్ ఇది.
భయ్యా భయ్యా ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం చూసినారు కదా. రెండు వేల పదహారు మోడలు మారుతి సుజుకి Ertiga ZDI plus అండి. డీజిల్ వేరియంట్, మాన్యువల్ గేర్స్ అయితే ఉంటాయి వెహికల్ కి. రెండు వేల పదహారు ఐదో నెలల మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదహారు ఐదో నెలల రిజిస్ట్రేషన్ వెహికల్. రెండు వేల ఇరవై నాలుగు ఐదో నెలల వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్ కి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. టైర్స్ వచ్చేసి fifty to sixty percent tyres ఉన్నాయి. గ్లాసులు మొత్తం ఒరిజినల్ ఉన్నాయి. ఒక బ్యాక్ గ్లాస్ తప్ప నుంచి మిగిలిన గ్లాసెస్ మొత్తం ఒరిజినల్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏవైతే చేంజ్ కాలేదు. చిన్న చిన్న టచ్అప్స్ అయితే అయినాయండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను. చిన్న చిన్న టచ్అప్స్ అయితే అయినాయి. కానీ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. పార్ట్స్ అయితే ఏం చేంజ్ కాలేదు వెహికల్ కి. ఇంజన్ చూసుకున్నట్లయితే వెహికల్ ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. సస్పెన్షన్స్ అనుకోండి, అప్రాన్స్, పిల్లర్స్ ఏవి కూడా డ్యామేజ్ కాలేదు. వెహికల్ మొత్తం ఆల్ ఓకేనండి. ఇంజన్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఇంజన్.
ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. దీని ధర వాళ్ళు ఢిల్లీలోనే ఏడు లక్షల పదివేలు అయితే చెప్తున్నారండి. ఎర్టిగా బండ్లు దొరకడం చాలా కష్టంగా ఉంది. అది కూడా తక్కువ తిరిగిన బండ్లు అయితే అసలే దొరకడం లేదు. దొరికినా కూడా లక్ష లక్షన్నర తిరిగిన బండ్లు అయితే దొరుకుతున్నాయి. దీని ధర వచ్చేసి వాళ్ళు ప్రజెంట్ ఢిల్లీలోనే ఏడు లక్షల పదివేలు అయితే చెప్తున్నారండి. ఫిక్స్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉందండి. కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.
Tip मार दो।